హలో అండి, అందరికీ నమస్తే. భవిష్యత్తులో ఇలాంటి వ్యక్తులు ధనవంతులవుతారట. మరి అలాంటి వ్యక్తులు ఎవరో ఇప్పుడు చూద్దాం. కనుబొమ్మలు దట్టంగా ఉన్నవారికి జీవితంలో అభివృద్ధిలోకి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సోమవారం మరియు శుక్రవారం జన్మించిన వారికి చేపట్టిన పనులలో విజయవంతంగా నిలిచి వ్యాపారంలో బాగా సంపాదిస్తారు. ఎక్కువగా ఆలోచించే వ్యక్తులు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. బుధవారం జన్మించిన వారు భవిష్యత్తులో మహామేధావులుగా ఉంటూ భోగభాగ్యాలను అనుభవిస్తారు. సొట్టబుగ్గలు ఉన్న చాలామంది వ్యక్తులు జీవితంలో సక్సెస్ఫుల్ వ్యక్తులుగా నిలుస్తారు. అమ్మాయిలకు సొట్టబుగ్గలు ఉంటే అదృష్టం ఎక్కువగా ఉంటుందట. వారిని చేసుకున్న వారు జీవితంలో చాలా సుఖపడతారని, ఆర్థిక పరంగా కానీ సంసార జీవితం పరంగా కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ లైఫ్ సాఫీగా సాగిపోతుందన్నమాట నిజం. మగవారికి సొట్టబుగ్గలు ఉంటే వారి తల్లికి ఆయుష్ పెరుగుతుందని అంటారు. సమాజంలో గొప్ప ఐశ్వర్యవంతులుగా నిలుస్తారు. స్త్రీలకు రెండు కనుబొమ్మలు కలిసే మధ్యలో పుట్టుమచ్చ ఉంటే ధనప్రాప్తి, మంచి భర్త, మంచి సంతానం కలుగుతుందని అంటారు. మగవారికి రెండు కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉన్నట్లయితే ఆ వ్యక్తి దీర్ఘాయుషు కలవాడని శాస్త్రం చెబుతోంది. కాలి చిటికెన వేలు కాలి రెండో వేలు సమానంగా ఉన్నవారు అత్యంత అదృష్టవంతులు. వీరికి సహజంగానే కాలం కలిసి వస్తుంది. కాలి బొటన వేలు మధ్య వేలు కంటే చిన్నగా ఉంటే ఆ వ్యక్తులు అదృష్టవంతులట. అలాంటి వారు భార్య నుండి ఎక్కువగా ఆనందాన్ని పొందుతారట. వీరు చాలా తెలివిగా డబ్బును ఖర్చు చేస్తారట. అంతేకాకుండా వారి భార్యను మంచి రాబడిని కూడా తెచ్చిపెడతారట. ఇతరులను నొప్పించకుండా శాంతియుతంగా మాట్లాడే స్వభావం కలవారు జీవితంలో అదృష్టం కలిగి ఉంటారు. Please like this video. నీటిని పొదుపుగా ఉపయోగించే స్వభావం కల వ్యక్తులకు వారి జాతకంలో ఐశ్వర్య ప్రాప్తి సంపూర్ణంగా సిద్ధిస్తుందట. సమాజంతో ఎక్కువగా కలవని వారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరి ధనాధిపతులుగా ఉంటారు. శుచి శుభ్రత కలిగి ధార్మికంగా నైతికంగా జీవించే వారికి జీవితంలో లక్ష్మీదేవి కటాక్షం ఎల్లవేళలా పరిపూర్ణంగా ఉంటుందట. దానగుణం ఉన్నవారు ఊహించిన విధంగా ఇతరుల అంచనాలను తలక్రిందలు చేసి సమాజంలో గొప్ప ఐశ్వర్యవంతులుగా నిలుస్తారు. Please like this video and share this video. Thanks for watching. Subscribe for more interesting videos.